ఎడారిలో సెలయేర్లు, ఆగస్ట్ 8వ తారీఖు. దేవా, నీవే నా రాజు. యాకోబునకు పూర్ణ రక్షణ కలుగ ఆజ్ఞాపించుము. కీర్తనలు 44:4. నీ రక్షకుడు ఇంతకు ముందే ఓడించి లొంగదీయని శత్రువెవడూ లేడు. కృపలో నువ్వు ఎదగడానికి, క్రైస్తవునిగా నీ దేవుని కోసం పాటుపడడానికి ఆటంకపరిచే విరోధులెవరూ నీ ఎదుట నిలువలేరు. వారి గురించి నువ్వు భయపడనక్కర్లేదు. వాళ్ళంతా నీ ఎదుటి నుండి పారిపోతారు. వారందరినీ నీ చేతి కిందికి తీసుకొస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ధైర్యం కలిగి నిబ్బరంగా ఉండు. భయపడకు, బెంబేలు పడకు. దేవుడు నీతో ఉన్నాడు. పరాక్రమశాలులారా, మీరు మహాబలవంతుడైన దేవునికి చెందిన వాళ్ళు కాబట్టి మీరు పరాక్రమవంతులు. విజయాన్ని చేజిక్కించుకోండి. యేసు ప్రభు సాధించిన విజయంలో మీకు భాగం ఉండేలా చూసుకోండి. యేసు మనందరి కోసము, మనందరి తరపున ఆ విజయాన్ని సాధించాడు. ఆయన విజయుడైనప్పుడు ఆయనలో, ఆయనతో మీరు ఉన్నారు. ఆ విజయాన్ని పోగొట్టుకోవద్దు. మీ హక్కుల్ని వదలకండి. దోపుడు సొమ్మును పోగు చేసుకోండి. బలమైన కోట గోడలు మిమ్మల్ని ఆపలేవు. మీ సైన్యానికి ఓటమి అంటూ లేదు. మీ రక్షకుని విజయంలో పాలు పంచుకోండి. మనం రాజకుమారులం. ఆ చక్రవర్తిని మనం మహిమపరచగలిగేది ఎలాగా? ఆయనకు ఆ రాజరికపు హక్కులు ఉన్నాయా లేదా అని సందేహించడం ద్వారానా? వాటిని స్వతంత్రించుకోకుండా వెనక్కు తగ్గడం ద్వారానా? కాదు. రాజకుమారుల్లాగా మన స్వాస్థ్యాన్ని, మన వారసత్వాన్ని నిలవబెట్టుకోవడం ద్వారానే. కనుక నీవెప్పుడు ఆయన కుమారుడిగా, కుమార్తెగా మార్పు చెందావో అప్పటి నుండి ఆ రాజసం నీకివ్వబడింది. ఇక మీదట నీవు బానిసవు కాదు, రాజకుమారుడివి, రాజకుమార్తెవి. చక్రవర్తి అయినటువంటి నీ దేవుణ్ణి మహిమపరిచేది ఎలాగా? ఆయన్ను సందేహించడం ద్వారా కాదు, ఆయన అనుగ్రహించిన వాటిని స్వతంత్రించుకోవడం ద్వారా. రాజకుమారునిగా, రాజకుమార్తెగా నీ వారసత్వాన్ని నిలవబెట్టుకోవడం ద్వారా. అలా నీ వారసత్వాన్ని విశ్వాసంతో నమ్మి నిలవబెట్టుకునే కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమెన్.